దాత పందిరి మహాదేవుడి కోటిలింగాల సత్రం వ్యవస్థాపకులు దాత పందిరి మహాదేవుడు ఆశయాలను కొనసాగిస్తామని సత్రం పాలక మండలి చైర్మన్ రెడ్డి మణి చెప్పారు. సత్రం పాలక మండలి సభ్యులు, వేద పాఠశాల విద్యార్థులు ఈవో దగ్గర ఉండి దాత పేరున అభిషేకం జరిపించారు.
మహాశివరాత్రిని పురస్కరించుకుని దాత పందిరి మహాదేవుడు పేరున శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవాలయంలో ఘనంగా అభిషేకం చేయించారు. చైర్మన్ రెడ్డిమణి మాట్లాడుతూ తమ పాలక మండలిని నియమించే సమయంలో దాత ఆశయాలకు భంగం కలగకుండా కార్యక్రమాలు చేపట్టాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారని, అందుకు తగినట్లుగా తామంతా పనిచేస్తున్నామన్నారు. ప్రతి మాస శివరాత్రి రోజున తన పేరున మార్కండేయ స్వామి దేవాలయంలో అభిషేకం చేయించాలనేది సత్రం వ్యవహార వ్యవస్థాపకులు దాత పందిరి మహాదేవుడు ఆశయాల్లో ఒకటని ఈ విషయం సత్రం ఈవో తెలియజేయడంతో తామంతా ఆలయానికి వెళ్లి అభిషేకం చేయించామని వివరించారు. సత్రం డైరెక్టర్లు గొర్రెల సత్యరమణి, కాకర్ల పవన్ శర్మ, నల్లంశెట్టి వీరబాబు, యడ్నం ఇందిర, తుళ్ళి పద్మావతి, సలాది ఆనంద్, తాడి దుర్గా ప్రసాద్, యామాల లక్ష్మి, జి వెంకట్రామ్ కుమార్, గంటా పార్వతి, ఈవో తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల మాస శివరాత్రి సందర్భంగా ఆయన మార్కండేయ స్వామి గుడిలో ఆయన పేరున అభిషేకం చేయమని దాంట్లో పొందుపరిచింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ వేదం నేర్చుకోవడానికి విద్యార్థులు ఉన్నారో దాన్ని ప్రప్రదంగా చక్కటి ఒక స్థాయిలోకి తీసుకెళ్లాలని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడున్న పిల్లలు సంఖ్య పెంచి ఒక వంద మంది దాకా స్టూడెంట్స్ని తయారు చేసి ఈ ఇక్కడ రాజమహేంద్రవరంలో ఈ ట్రస్ట్కి అప్పచెప్పాలన్న భావనతో ఆయన కొన్ని నియమాలు తీసుకున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మేము మా డిపార్ట్మెంట్ వారితో మేమందరం కలిసి ట్రస్టీలు, మెంబర్సు, అలాగే విద్యార్థులు ఇవాళ దాత పేరున అభిషేకం చేయించడానికి కోట్లింగ మన మార్కండేయ స్వామి గుడికి బయలుదేరి అక్కడ అభిషేకం చేసే కార్యక్రమం తీసుకున్నాం.
ఏం చేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారికి ప్రతి నెల కూడా అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి పందిరి మహాదేవుడు గారు ఈ మార్కండేశ్వర స్వామి వారికి ప్రతి నెల కూడా ఉదయం తెల్లవారుజామున ప్రథమాభిషేకంలో ఏకాదశ రుద్రాభిషేకములు జరిపింపవలని, అలాగే సాయంత్రం స్వామివారికి ధూపసేవ, ప్రాకారపు సేవ కూడా జరిపింపవలని వీలునామా రాయడం వలన ప్రతి మాస శివరాత్రికి కూడా స్వామివారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో స్వామివారికి యథావిధిగా పూజ పూజలు, అర్చనలు, అలాగే ధూపసేవ, ప్రాకారపు సేవ జరపబడినది. ఈ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజ మాసం మహాపర్వదినంలో ఈ పాలక మండలి సభ్యులు మణిగారు వాళ్ళ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యక్షంగా స్వామివారికి ఈరోజు పూజా కార్యక్రమము మహాదేవుడి గారి కోరిక మేరకు పాలక మండలి దగ్గరుండి జరిపించడం జరిగినది.
అలాగే ఈ ఈ పందిరి మహాదేవుడు సత్రంలో చదువుకునే విద్యార్థులు అందరూ కూడా స్వామివారి అమ్మవారి దర్శనానికి వచ్చి పాలక మండలితో కలిపి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీర్వచనంగా స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరిగింది.